అతను నాకు ట్రైసైకిల్ ఇది ఇప్పించారు. ఈ ట్రైసైకిల్ మీద వ్యాపారం చేసుకుంటున్నామని.
ఎక్కడ కూర్చుంటారు? దీంట్లో కూర్చుని తోలుతారా?
నాగేశ్వరరావు గారికి వచ్చేసి కొన్ని రోజుల క్రితము Surya Sri ట్రస్ట్ ద్వారా సాయం చేసిన సంగతి మీ అందరికి విదితమే. చిన్న ఉపాధి పొందుతున్నారు. అలానే వ్యాపారము అభివృద్ధి చేసుకుని నాగేశ్వరరావు గారు పైకి రావాలని Surya Sri ట్రస్ట్ తరఫున కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
దాతల సహకారంతో సహాయం చేశారు. మీకు నేను హృదయపూర్వక ధన్యవాదాలు.
మా కాదులేండి, సాయం చేసిన దాతలు గొప్ప వాళ్ళు.
సార్, దాతల
ఇవన్నీ జాగ్రత్తగా వాడుకో. దీంతో వ్యాపారం బాగా చేసుకో జాగ్రత్తగా. దాంతో వ్యాపారం డెవలప్ చేసి చూపించాలి.
Okay sir.
Develop చేసి చూపించాలనుకో, అప్పుడు రెండోసారి కూడా మేము సహాయం చేస్తాం దానికి, మర్చిపోకుండా.
Okay sir. Okay sir.
ఓకేనా? వ్యాపారం జరిగిద్దా జాగ్రత్తగా?
పర్వాలేదు సార్.
వ్యాపారం బాగా జరిగిద్దా?
సరుకులు పెట్టుకున్నాం అనుకో ఫుల్గా మంచిగా జరిగిద్ది.
అలా డబ్బాలో మనిషి బాగా క్లియర్గా
మా ట్రస్ట్ దగ్గర మీకు డబ్బులు అందజేశాను కదా, 30,000 రూపాయలు.
సార్.
ఆ 30,000 రూపాయలు మీరు ఏం చేశారు?
సరుకులు తీసుకున్నాను సార్.
ఏమేమి తెచ్చారు?
సిగరెట్లు, నమ్కీను, బిస్కెట్స్, చుట్టలు, తర్వాత వచ్చేసి చాక్లెట్లు, సెంటో ప్రెస్, బింగో, లేసు, వాటర్ ప్యాకెట్లు, water bottles, cool drinks, ice అవన్నీ తీసుకున్నాను సార్.
వీటన్నిటి కలిపి టోటల్ ఎంత అయింది?
టోటల్ మొత్తం వీటి వరకు మొత్తం 28,000 అయినాయి సార్.
28,000 అయింది. ఓకే, వెరీ గుడ్, మంచిది.
సార్.
దీంతో మీరు రోజువారీ ఎంత సంపాదిస్తారు?
సార్ మా ఇన్కమ్ అయితే మాత్రము 450, 500 వస్తాయి సార్ రోజుకి.
రోజువారీ ఆదాయం ఉంటుంది. ఓకే.
ఆదాయం ఉంటుంది. సేల్ అయితే మాత్రం 1500, 1600 ఉంటుంది సార్.
ఇప్పుడు దీంట్లో మీకు రోజువారీ ఇంటి ఖర్చు ఎంత అయిపోతే దీంట్లో మీకు ఎంత మిగులుతుంది?
మినిమం ఇంటి ఖర్చు ఎట్టబోని సార్ 120, 150 అవుతుంది సార్.
ఓకే.
మీరు అందులో నాకు రేషన్ బస్తా కూడా ఇప్పించున్నారు సార్. దాంట్లో ఇంట్లో ఖర్చులకి చింతపండు, కందిపప్పు, పెసరపప్పు, ఆవాలు, మిరియాలు, కొట్లోకి కూడా అలాగే సరుకులు, చింతపండు అవి అమ్ముతుంటాను నేను ఇక్కడ.
ఓకే. ఓకే.
లారీలు వాళ్ళు వస్తుంటారు ఇక్కడ, హైవే కాబట్టి ఇక్కడ వండుకొని తిని వెళ్తుంటారు. అలాంటప్పుడు నా కాడ తీసుకుంటారు చింతపండు, ఎర్రగడ్డలు అవి. ఇవిగోండి సార్, ఇక్కడ ఉన్నాయి చింతపండు, ఇదిగోండి ఇవి.
సరే సరే, ఓకే, ఉంచుకోండి.
ఇవి ఉన్నాయి సార్, ఇవి ఇక్కడ అమ్ముకుంటారు.
ఇప్పుడు మీకు పెళ్ళయింది ఈ మధ్య కదా మీకు పెళ్ళయిందే?
అవును సార్, పెళ్ళి అయ్యి ఒక 6 నెలలు అయింది అంతే సార్.
పెళ్ళి ఇప్పుడు మీకు ఈ సహాయం చేసిందే దాతలు కిరణ్ గారు, మరొక దాత 5,000, ఒక దాత 25,000, మొత్తం 30,000 మీకు చేసిందే.
సార్ హృదయపూర్వక వందనాలు sir. Sir sir
ఈ 30,000 రూపాయలు మీరు జాగ్రత్త చేసి మీ వ్యాపార అభివృద్ధి చెందాలి.
సార్
మీరు మళ్ళీ నేను అప్పుడప్పుడు చెక్కింగ్ కోసం వస్తూ ఉంటాను, చూసి చెక్ చేస్తూ ఉంటా.
okay sir. Okay sir.
అప్పుడు మీరు నిజంగా మీరు వ్యాపారం బాగా పెట్టి మీరు వ్యాపారం డెవలప్ చేసుకున్నారంటే మీకు ఇంకోసారి కూడా సహాయం తప్పకుండా ఉంటుంది.
Sir
కానీ మీరు ఆ వ్యాపార అభివృద్ధి జరిగినట్టుగా నాకు మీరు చూపించాలి.
okay sir.
వ్యాపార అభివృద్ధిగా జరిగినట్టు మీరు నాకు చూపిస్తే నా సహాయం మీకు తప్పకుండా ఇంకోసారి సహాయం కూడా ఉంటుంది అది.
Okay sir.
ఓకేనా? అప్పుడప్పుడు చెక్ చేయడానికి వస్తూ ఉంటాను నేను ఒకటేసారి.
Okay sir.
ఈరోజు ప్రత్యక్షంగా మీకు మొత్తం పేర్చి వెళ్దామని వచ్చాను. మీకు తీసుకొచ్చిన సామాన్ పేర్చి వెళ్ళడానికి వచ్చాను.
Okay sir.
నేను బిజీ కార్యక్రమం ఉండడం వల్ల రాలేదు.
Sir
అంతే మీ షాప్ పెట్టుకుంటా అంటే పెట్టుకోమని చెప్పాను.
sir ఇక్కడ శ్రీ గౌరవనీయులైన కోనపరెడ్డి సుబ్బారావు గారని ఒక అతను ఉన్నారు, ఎక్స్ఎంపీటీసీ.
మొత్తం బాగానే ఉంది మోడల్.
అతను నాకు ట్రైసైకిల్ ఇది ఇప్పించారు. ఈ ట్రైసైకిల్ మీద వ్యాపారం చేసుకుంటున్నామని.
ఎక్కడ కూర్చుంటారు? దీంట్లో కూర్చుని తోలుతారా?
దీంట్లో కూర్చొని తోలుతాను.
దీంట్లో కూర్చుంటారా?
దాంట్లో చెక్క మీద, ఇది మామూలుగా ట్రే పెట్టాను.
ఈ చెక్క మీద కూర్చుంటారు, ఇది పైన పెట్టుకుని వెనక పెట్టుకుంటారు అప్పుడు. ఓకే,
సరుకులన్నీ అయిపోయి మిమ్మల్ని ఇబ్బంది పడుతుంటే నేను అప్పుడు మిమ్మల్ని అడిగాను నేను సహాయం.
అవునులేండి,
మిమ్మల్ని నేను వచ్చేసి అడిగంగానే మీరు నాకు దాతల సహకారంతో సహాయం చేశారు. మీకు నేను హృదయపూర్వక ధన్యవాదాలు సార్.
మాకు కాదులేండి, సాయం చేసిన దాతలు గొప్ప వాళ్ళు.
దాతలకు కూడా ధన్యవాదాలు.
మీకు ఇంత సాయం చేయడానికి ఇంత మంచి అవకాశం కల్పించిన మీకు ఆ దాతలకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ వ్యాపార అభివృద్ధి జరగాలని మనస్ఫూర్తిగా ఇంకోసారి కోరుకుంటాను.
సార్ సార్
మీ వ్యాపార అభివృద్ధి జరిగి చూపిస్తే, మరొకసారి చెప్తున్నా, వ్యాపార అభివృద్ధి జరిగి చూపిస్తే మరొకసారి మీకు ఇంకొక అంతే ఎక్కువ సాయం చేయగలరు. అప్పుడు ఇంకొన్ని మీరు ఎక్కువ ప్రొవిజన్స్ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది.
సార్
ఓకేనా? మొదటి పోనీగా వాటర్ బాటిల్ ఇవ్వండి, కూలింగ్ లేనిది ఉండండి ఒక్క నిమిషం.
ఇక్కడ ఉన్నాయి చల్ల, ఇక్కడ సార్.
ఇవ్వండి వాటర్ బాటిల్ ఇవ్వండి.
సార్ సార్ సార్
వాటర్ తాగ ఇదేనా? కూలింగ్ లేదు కదా దీనికి.
కూలింగ్ లేదా సార్? సార్ చల్లగా సార్.
మొదటి పోనీ వాటర్ బాటిల్ తాగినందుకు.
సార్.
నాగేశ్వరరావు గారికి వచ్చేసి కొన్ని రోజుల క్రితము 30,000 రూపాయలు మన Surya Sri ట్రస్ట్ ద్వారా సాయం చేసిన సంగతి మీ అందరికి విదితమే. ఆ డబ్బులతోటి నాగేశ్వరరావు గారు చిన్న ఉపాధి సింగరాయకొండ దగ్గర కందుకూరు వెళ్ళే రూట్లో బ్రిడ్జి దగ్గర జంక్షన్లో చిన్న ఉపాధి పొందుతున్నారు. ఇంత మంచి సహాయం చేసిన కిరణ్ గారికి, మరో మిత్రుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలానే ఈ వ్యాపారము అభివృద్ధి చేసుకుని నాగేశ్వరరావు గారు పైకి రావాలని Surya Sri ట్రస్ట్ తరఫున కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
Okay sir.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్.